Hello, welcome back to Tejaswini Fashions. ఈ రోజు నేను చూపించే కలెక్షన్స్ వచ్చేసరికి మంచి మంచి శారీస్ తీసుకొచ్చేసాను మీ దగ్గరికి. సో ఫ్లోరల్ డిజైన్ తీసుకొచ్చాను అండ్ స్మాల్ జెరీ బార్డర్స్ అండి. ఇప్పుడు నేను చూపించే ప్రతి ఒక్కటి కూడా small border and zari border వస్తుంది అండ్ జెరీ విత్ లైన్స్ వస్తుంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది విత్ బ్లౌజ్ అండి. 6.30 మీటర్స్ అయితే శారీ ఉంటుంది. సో అస్సలు మిస్ అవ్వకండి. ఈ ఆఫర్ వచ్చేసరికి జస్ట్ 450 రూపీస్ మాత్రమే ఈ శారీస్. చూడండి ఎంత బాగున్నాయో ఈ శారీస్. ఒక్కొక్కటి కూడా మనకి చాలా క్లాస్ అయిన కలర్స్ మన దగ్గర ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్స్ మీరు అసలు మిస్ అవ్వకండి. సో ఓపెన్ చేసి అయితే లాంగ్ వీడియో పెట్టాను, ఆ లాంగ్ వీడియో అస్సలు మిస్ అవ్వకండి. చూడండి ఎంత బాగుందో. అండ్ కాంబినేషన్ ఒక్కొక్కటి కూడా మామూలుగా లేవండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా ఖచ్చితంగా చేయండి. అండ్ లాంగ్ వీడియో చూడడం మాత్రం అసలు మిస్ అవ్వకండి. మరికొన్ని కలెక్షన్స్ రేపు కలుద్దాం. Until then, bye bye.